శ్రీమన్మహాగణాధిపతయే నమః. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. సదానింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం దిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ముఖ్యంగా మనము ప్రస్తుత కాలంలో వివాహ జీవితానికి సంబంధించి జ్యోతిష్ శాస్త్రరీత్యా ఒక్కొక్క రాశి వారు కొన్ని సందర్భాలలో అనుకోని కళ్యాణ సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. కొందరి జీవితాలలో కళ్యాణం కాలేదని ఒక సమస్య అయితే, కొందరి జీవితాలలో కళ్యాణం అయిన తర్వాత రీక్యాప్ తీసుకోండి, కొందరి జీవితాలలో కళ్యాణం అయిన తర్వాత సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని మనం చాలామందిని గమనించాం. అటువంటి సందర్భంలో అసలు ఈ వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలు ఏ ఏ గ్రహాల కారణంగా ఎదుర్కోవడం జరుగుతుంది, మనము కళ్యాణానికి సంబంధించి పిల్లలకు సంబంధించి భవిష్యత్తులో వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలు రాకుండా ఉండడానికి ఏదైనా పరిహారం ముందుగా చేసుకునే అవకాశం ఉందా లేదా అన్న విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చా, తెలుసుకునే అవకాశం ఉందా లేదా అనేది కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్క రాసుల వారికి వివాహం అంటేనే మానవ జీవితంలో తల్లిదండ్రుల దగ్గర వారి యొక్క పిల్లలు పాతిక సంవత్సరాలు ఎంతో గారాబంగా ఒక సెక్యూరిటీగా పిల్లలను పెంచడం జరుగుతుంది. తరువాత ఆడపిల్లలను ఒక జీవిత భాగస్వామికి అప్పగించేటప్పుడు అనేక రకాలుగా వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించి పరిశీలించి జాతక పరిశీలన చేసి వివాహం చేయడం జరుగుతుంది. అయినప్పటికీ కొన్ని వివాహం అయిన తర్వాత సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని మనం చాలామందిని గమనిస్తూ ఉంటాం. అటువంటి సందర్భంలో వివాహానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోకుండా ఉండాలి అనంటే కళ్యాణానికి ముందు ఏ ఏ గ్రహాలకు ఏ ఏ రాసులు వాళ్ళు ఎటువంటి పరిహారాలు ఆచరిస్తే వివాహ జీవితంలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అన్న అంశాన్ని మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకంగా మానవ జీవితంలో విద్య, ఉద్యోగం, తరువాత కళ్యాణం. ప్రతి తల్లిదండ్రులు మంచి విద్యను అందిస్తారు. ఒక మంచి ఉద్యోగాన్ని కల్పించడానికి విద్య ద్వారా మనకు అన్ని రకాల సదుపాయాలు, అవకాశాలు కల్పిస్తారు. విద్యా ఉద్యోగంతో పాటు వివాహం అయిన తర్వాత వారికంటూ ఒక కుటుంబం, జీవితం ఏర్పడుతుంది. కాబట్టి ఆ వివాహ జీవితానికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కళ్యాణానికి సంబంధించిన విషయాలలో మనం ఏ ఏ పరిశీలనలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అన్న అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకంగా ప్రతి ఒక్క కళ్యాణానికి సంబంధించి ప్రతి ఒక్కరి జీవితంలో వివాహానికి సంబంధించి వధూవర పొంతనలు పరిశీలించేటప్పుడు వధూవర గణనమేళ చక్రం అని ఒకదాన్ని పరిశీలించి దాంట్లో అష్టకూట వర్గం అంటారు. ఎనిమిది రకాల పాయింట్లలో అంటే నాడీకూటము, భగుటకూటము, రాశికూటము, నక్షత్రకూటము, వశ్యకూటము, ఇట్లా ఎనిమిది రకాలను పరిశీలించి ముప్పై ఆరు పాయింట్లకు పద్దెనిమిది పాయింట్లు వస్తే కళ్యాణానికి అనుకూలమని, పద్దెనిమిది పాయింట్ల కంటే తక్కువ వస్తే కళ్యాణానికి అనుకూలం కాదని, కళ్యాణము పద్దెనిమిది పాయింట్ల కంటే ఎక్కువ వస్తే చాలా ఉత్తమోత్తమైనదిగా భావిస్తూ ఉంటారు. కానీ జ్యోతిష్ శాస్త్రం ప్రకారము జ్యోతి ప్రతి ఒక్కరి జీవితంలో వివాహానికి సంబంధించి వీరికి వివాహం చేయవచ్చు అని తెలుసుకోవడానికి ఒక సాధారణ పట్టిక మాత్రమే. ప్రత్యేకంగా సప్తమ స్థానాన్ని, కలత్ర స్థానాధిపతి ఉన్న స్థానాన్ని బట్టి మాత్రమే వివాహ జీవితంలో వారు ఎటువంటి స్థితిగతులు పొందగలరో వివరంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది జ్యోతిష్ శాస్త్రం పరిజ్ఞానం ఉన్న మాలాంటి వారు మాత్రమే దీని గురించి పరిశీలనలో వివరంగా తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రంలో మనకు ఏదైనా ఒక పంచాంగం కొన్నప్పుడు అందులో వధూవర గణనమేళ చక్రం అని వధువు యొక్క పట్టిక నిలువుగాను వరుడి యొక్క పట్టిక అడ్డంగాను నిర్మాణం చేసి అందులో కొన్ని సంఖ్యల ఆధారంగా ఈ యొక్క లైన్కి ఆపోజిట్ లైన్లో వరుడి యొక్క నక్షత్రాన్ని బట్టి ఒక సంఖ్యను కేటాయించి వీరికి ఇన్ని పాయింట్లు వచ్చాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. కేవలం పాయింట్లతోనే వివాహ జీవితాన్ని నిర్ణయించకూడదు అన్న సత్యాన్ని తెలుసుకొని వివాహానికి సంబంధించి వారి ఇరువురి జాతకాలలో సమస్యలు లేని జీవితాన్ని అందించాలి అని అంటే ఏదైనా జాతకంలో దోషాలు ఉన్నప్పుడు దోషాలను ప్రత్యేకంగా వాటి యొక్క పరిహారాలను ముందుగా తెలియజేసి ఆ తర్వాత వివాహం చేయడం వల్ల సమస్యలు ఉండవు అనేది తెలుసుకోవాలి. ప్రత్యేకంగా మనం ఇన్ని రకాలుగా చెప్తున్నాం, పాయింట్లను బట్టి పరిశీలన చేస్తాం. అదేవిధంగా జ్యోతిష జ్యోతిష్ శాస్త్రంలో జాతక చక్రాన్ని బట్టి పరిశీలన చేస్తాం. కానీ మరొక తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఆడపిల్ల మెచ్యూర్ అవుతుందో, పుష్పవతి అయిన తర్వాత ఆ రోజు ఉన్న నక్షత్రము చేసుకునే భర్త నక్షత్రం ఒకటి కాకూడదు. ఇది జ్యోతిష్ శాస్త్రంలో సప్తమ స్థానాన్ని బట్టి బట్టి మనం చెప్పడానికి లేదు, అదే వధువుల గణనవేల చక్రాన్ని బట్టి చెప్పడానికి లేదు. మనం ఎన్ని రకాలుగా చూసినప్పటికీ కూడా ఈ యొక్క విధానంలో కూడా అమ్మాయి యొక్క మెచ్యూర్ అయిన రోజున్న నక్షత్రము చేసుకునే భర్త నక్షత్రం ఒకటి కాకూడదు. అలా ఉన్నప్పుడు మాత్రమే వివాహం చేయాలి. అదేవిధంగా జన్మలగ్నానికి ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టిన జన్మలగ్నానికి అష్టమ లగ్నం అనేది వివాహానికి పనికిరాదు అన్న అంశాన్ని తెలుసుకొని వివాహం చేయాలి. ఊరికినే ఏదో పాయింట్లను చూసేసి వీళ్ళిద్దరికి కళ్యాణం సెట్ అయింది, అమ్మాయి నక్షత్రానికి అబ్బాయి నక్షత్రం సెట్ అయింది అనేది సరైన పద్ధతి కాదు. ఒక వందేళ్ల జీవితాన్ని పిల్లలకు అందిస్తున్నాము అని అంటే దానికి విశేషమైన పరిశీలనలో మాత్రమే ఖచ్చితంగా వారికి అటువంటి వైవాహిక జీవితాన్ని అందించగలుగుతున్నాం. పూర్వకాలంలో కుటుంబంలో జాతకాల రీత్యా ఒక పెద్దవాళ్ళు అటేడు తరాలు ఇటేడు తరాలు వాళ్ళ యొక్క వంశాంకురాన్ని పరిశీలన చేసి ఆ ఇంటి పిల్లను కళ్ళు మూ కళ్ళు మూసుకొని వివాహం చేసుకొని సుఖ సంతోషాలతో జీవించిన వాళ్ళు ఉన్నారు. ప్రస్తుత కాలంలో ముప్పై మూడు ముప్పై ఆరు పాయింట్లకి ముప్పై మూడు పాయింట్లు వచ్చి మూడో రోజు విడిపోయిన వాళ్ళు ఉన్నారు. మా అమ్మాయికి జాతక చక్రం చూసామండి, ముప్పై ఆరు పాయింట్లకి ముప్పై మూడు పాయింట్లు వచ్చాయి, చాలా అద్భుతమైన సంబంధం అని చెప్పి అంటారు. కానీ కరెక్ట్గా ఒక నెల గడిచేసరికి ఏమిటోనండి మంచి సంబంధం అని చెప్పి చేశాము, అబ్బాయి మంచివాడు కాదు, అబ్బాయి వాళ్ళ కుటుంబం మంచిది కాదు, అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు మంచిది కాదు అని వెంటనే ఇలా మాట్లాడుతూ ఉంటారు. కొందరు తల్లిదండ్రులైతే ఎన్ని సంబంధాలను చూసినా పిల్లలకు కుదరట్లేదని సిద్ధాంతం తెలిసిన వారి దగ్గరికి వచ్చి, గురువుగారు ఎలాగైనా మా అమ్మాయికి చాలా అంటే ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఈ సంబంధం వచ్చింది, ఎలాగైనా మీరు ఓకే చేయండి, మా అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నాము అని చెప్పి అంటారు. ఇక్కడ వీళ్ళు తీసుకునే తొందరపాటు నిర్ణయాల వల్ల వాళ్ళు వాళ్ళకేదో అవమానం జరుగుతుందనో, పెళ్లికి పోయినా మీ అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదని ఎదుటి వాళ్ళు ఎవరు అడుగుతున్నారని కనుక ఆడపిల్లకు పెళ్లి చేస్తే ఆ పాప సమస్యలతో ఇబ్బందికరమైన జీవితాన్నే పొందుతుంది. ఎందుకంటే అక్కడ ఏదో ఒకటి కాదు సంబంధం చేయాల్సింది, ఆ అమ్మాయికి ఒక వందేళ్ల జీవితాన్ని ఇస్తున్నామనంటే ఒకటి పదిసార్లు ఆలోచించి చేయాలి. ఇక్కడ తొందరపాటు నిర్ణయాల వల్ల కొందరి జీవితాల్లో సమస్యలు ఎదుర్కొంటుంటే మరికొందరి జీవితాలలో వివాహానికి సంబంధించి ఈ యొక్క వధూవరుడి గణనవేల చక్రాన్ని చూసి మా అమ్మాయికి ఈ సంబంధం ఓకే అవుతుందండి, చాలా బాగుంది, అబ్బాయి వాళ్ళ కుటుంబం చాలా బాగుంది అని చెప్పి చేసేసి తర్వాత ఇబ్బంది పడుతున్న వాళ్ళని మనం గమనిస్తూ ఉంటాం. ఇక ఇటువంటి సమస్యలు రాకుండా ఉండడానికి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియో ద్వారా కొన్ని కొన్ని విషయాలు ఒక్కొక్క రాసుల వారిగా తెలుసుకునే అవకాశాన్ని కల్పించాలనే సంకల్పంతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి, మరిన్ని వివరాలు తెలుసుకోండి. మీకు ఏదన్నా సందేహాలుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, వాటి మీద కూడా మరిన్ని వీడియోలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందకరమైన జీవితాన్ని వివాహ జీవితం ద్వారా అందించాలనే మా యొక్క ఈ ప్రయత్నంలో చూసిన ప్రతి ఒక్కరూ కూడా దీన్ని తెలుసుకొని మరికొందరికి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక ఒక్కొక్క రాశుల వారిగా మనం వివరంగా తెలుసుకుందాం. vruschika rasi. ఈ యొక్క vruschika rasi వారికి కుజుడు అధిపతి. కుజుడు ఆత్మవిశ్వాసం ఎక్కువ, కుజగ్రహానికి కోపం ఎక్కువ, ఆవేశం ఎక్కువ, అమితమైన ప్రేమ ఎక్కువ. ఇక్కడ ఏది ఎక్కువైనా కూడా క్షణం కోపం, క్షణం తాపం. ఎప్పటికప్పుడు అప్పటికప్పుడే ప్రేమ కలుగుతుంది, అప్పటికప్పుడే కోపం కలుగుతుంది. కానీ ఈ రాశి వాళ్ళల్లో అప్పటికప్పుడు కోపడిన విషయాల్లో అందరూ స్వీకరిస్తారు, కానీ ప్రేమ చూపించిన విషయంలో కనపడదు. అందువల్ల వీరు ఎప్పుడూ కూడా ఎదుటివారికి తప్పుగానే కనబడతారు. ముఖ్యంగా యథార్థవాది లోక విరోధి అంటారు. ఈ యొక్క vruschika rasi వాళ్ళు కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా మాట్లాడే స్వభావం కలిగి ఉంటారు. అది ఎదుటి వారికి నచ్చదు. ఎందుకంటే ఉన్న విషయాన్ని మాట్లాడితే ఎవరూ దాన్ని ఒప్పుకోరు. కాబట్టి జీవిత భాగస్వామితో మాట్లాడే సందర్భంలో కొన్ని విషయాలను నేరుగా అడగకూడదు అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. అది స్త్రీ అయినా భర్త అయినా పురుషుడైనా. ముఖ్యంగా వీరి జీవితంలో దాంపత్య జీవితానికి సంబంధించిన సమస్యలు ఏ ఏ గ్రహాల వల్ల ఏర్పడతాయో తెలుసుకుందాం. కుజుడు భావోద్వేగానికి సంబంధించిన అధిపతి అయినప్పుడు శుక్రుడితో కానీ రాహువుతో కానీ కలిసినప్పుడు ప్రత్యేకంగా ప్యాషన్కు అంటూ శారీరక సంబంధాలకు ఆకర్షితులు అవుతారు. అంటే కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళాలనే నిర్ణయాలను ఆధారం చేసుకొని ఎదుటివారిలాగా వీళ్ళు ఉండాలని చేసే ప్రయత్నంలో కొన్ని సందర్భాలలో ఆలోచన తప్పుదోవ పట్టడానికి అవకాశం ఉంటుంది. రాహుగ్రహ సంబంధం కనుక ఉన్నట్లయితే ఏడు, ఐదు, పన్నెండు స్థానాలలో రహస్య కార్యకలాపాలు ఖచ్చితంగా జరగడానికి, ఎక్స్టర్నల్ మ్యారియల్ అఫైర్స్ ఏర్పడడానికి కారణమవుతాయి. రాహుతో పాటు శుక్రుడు కానీ చంద్రుడు కానీ సంచరించేటప్పుడు తాత్కాలిక మోహం వల్ల చిన్న చిన్న ఆనందాల కోసం ఇతరులకు దగ్గరయ్యే పరిస్థితులు ఎదురవుతాయి. ప్రత్యేకంగా ఈ రాశి వారికి చంద్రుడు గనక పాపదృష్టితో గనక ఉన్నట్లయితే భావోద్వేగ నియంత్రణ కోసం ఇతరుల ఇతరులకు దగ్గరయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. చంద్రుడు రాహుతో గాని కేతుతో గాని కలిసినప్పుడు సరైన నిర్ణయాన్ని సరైన సమయంలో తీసుకోలేక ఆ సమయంలో వాళ్ళు ఎవరు ఎదుటివారు మంచివాళ్ళ చెడ్డవాళ్ళనేది భావించక వాళ్లకు చెప్పిన అంశాలలో అదే కరెక్ట్ అని భావించి వాళ్లకు దగ్గర అవుతారు. ఎందుకంటే కుటుంబ సభ్యులు నన్ను పట్టించుకోవట్లేదు, సో ఆఫీసులో కొలీగ్ కావచ్చు, లేకపోతే మీకు దగ్గర స్నేహితులు కావచ్చు, ఎవరైనా సరే ప్రేమగా మాట్లాడినప్పుడు అరే నన్ను వీళ్ళు ఒక్కళ్ళే అర్థం చేసుకున్నారు, నా జీవిత భాగస్వామి నన్ను అర్థం చేసుకోవట్లేదు అనే భావంతో ఎదుటి వాళ్ళకి దగ్గరయ్యే అవకాశాన్ని కల్పిస్తారు. తద్వారా జీవితంలో వివాహ జీవితానికి సంబంధించి కొన్ని సమస్యలు తెలియకుండా ఇబ్బందికి కారణమవుతాయి అన్న అంశాన్ని తెలి తెలుసుకోవాలి. తెలుసుకొని జాగ్రత్త పడి సమస్యలు లేకుండా కాపాడుకోవాలి. శుక్రుని యొక్క స్థానం కూడా ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో పాపగ్రహ సంబంధం కనుక ఉన్నా, పాపగ్రహ సంచారం జరుగుతున్నా ఖచ్చితంగా జీవిత భాగస్వామితో సంపూర్ణమైన ఆనందాన్ని పొందలేరు. కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు తలెత్తడానికి అవకాశం ఉంటుంది. శుక్రుడు సూర్య భగవంతునితో గనక కలిసినట్లయితే రవి శుక్రుల సత్సంబంధం వల్ల దాంపత్య జీవితంలో ఆనందం తక్కువ అవుతుంది. జీవిత భాగస్వామితో దగ్గరవ్వడానికి కొన్ని సమస్యలు తలెత్తుతాయి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ ఈగో అనేది ప్రధానమైన కారణంగా చెప్పవచ్చు. కొన్ని ఖచ్చితమైన నిర్ణయాల వల్ల, ఎదుటివారు చెప్పిన మాటల వల్ల వీరి యొక్క జీవితాన్ని వీళ్లే పాడు చేసుకుంటారన్న సత్యాన్ని తెలుసుకోవాలి. వృశ్చిక రాశి వారికి ఎక్కువగా ఇష్టపడతారు, ఏదైనా ఎక్కువగా ప్రేమిస్తారు, కోపపడినా ఎక్కువగా కోపపడతారు. ఇక్కడ వీళ్ళు చూపించే ప్రేమ కంటే కూడా కోపానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల జీవిత భాగస్వామితో ఎక్కువ కాలం సమస్యలతో ఉండడానికి ప్రధానమైన కారణంగా చెప్పవచ్చు. పైగా వంశపారంపర్య దోషాలు కూడా కొన్ని ఈ యొక్క దాంపత్య జీవితంలో సమస్యలు తలెత్తడానికి కారణమవుతాయి అన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. జ్యోతిష్ శాస్త్రరీత్యా వారి యొక్క జాతక లగ్న చక్రాన్ని పరిశీలించినప్పుడు పూర్తి వివరణ చెప్పడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా పరిహారాలకై ఈ యొక్క జాతకులు కుజగ్రహానికి సంబంధించి ఓం అం అంగారకాయ నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యము పఠిస్తూ ఉండాలి. ప్రత్యేకంగా మంగళవారం నాడు ఎర్రని కందిపప్పు శివాలయంలో ఈశ్వరునికి అభిషేకిస్తూ ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః అని కనుక స్మరణ చేసుకున్నట్లయితే మనకు ఆలయం లోపల గర్భాలయంలో చేయడానికి కుదరనప్పుడు బయట ఈ నాగేంద్ర స్వామి చెట్టు దగ్గర కానీ పుట్ట దగ్గర కానీ చిన్న చిన్న శివలింగాలను ప్రతిష్టాపన చేస్తుంటారు. ఆ శివలింగాలకైనా మీరు స్వయంగా కొద్దిగా కందిపప్పు తీసుకొని ఈశ్వరునికి నీటితో చేస్తే ఒక్కొక్క ఫలితం ఉంటుంది, తేనెతో చేస్తే ఒక ఫలితం ఉంటుంది, చెరుకు రసంతో చేస్తే ఒక ఫలితం ఉంటుంది. అలా జాతకములో వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు కందులతో గనక ఈశ్వరుణ్ణి గనక అభిషేకిస్తూ ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః అని గనక స్మరణ చేసినట్లయితే సమస్త కుజగ్రహానికి సంబంధించిన దోషాలు తొలగిపోతాయి, వివాహేతర సంబంధాల నుంచి బయటపడతారు, అన్యోన్య దాంపత్యంలో కలకాలం జీవించడానికి అవకాశాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ రాశి జాతకులు ప్రత్యేకంగా మంగళవారం కుజగ్రహానికి సంబంధించి శుక్రగ్రహ సంబంధం ఉన్న, శుక్ర మహర్దశలో కుజగ్రహ సంచారం జరుగుతున్న ఈ యొక్క పరిహారాలను తప్పకుండా ఆచరించినట్లయితే దాంపత్య జీవితంలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారని శాస్త్ర ప్రకారంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి చక్కగా ఆచరించి ఆనందకరమైన వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలతో వర్ధిల్లండి.